మిత్రులారా నమస్కారం. ఈరోజు నేను తెలుగు సినీ సింహం బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ గురించి మాట్లాడదలుచుకున్నాను. జూన్ 10వ తేదీ ఆయన పుట్టినరోజు. 1960లో ఆయన జన్మించారు. నేటికి 64 దాటి 65 ప్రవేశిస్తున్నారు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన గొప్ప విషయాలు అనేకం ఉన్నాయి, అనేకం. దాదాపు తెలుగు సినీ ఫీల్డ్లో 50 సంవత్సరాలు పూర్తి చేసిన ప్రముఖ నటుడు ఆయనే. అసలు నటులు కూడా ఇంకా ఎవరు లేరు. నాకు తెలిసి మురళీమోహన్ గారు 73లో వచ్చారు, 74లో మోహన్ బాబు గారు వచ్చారు. కానీ వారు నిదానంగా కనుమరుగైపోతున్నారు. నేటికి స్టార్డమ్ నటిస్తూనే 50 ఏళ్ళు పూర్తి చేసిన ఏకైక గొప్ప నటుడు, తెలుగు సినీ సింహం బాలకృష్ణ. ఆయన 1974 ఎన్టీ రామారావు గారి దర్శకత్వంలో వచ్చిన తాతమ్మ కలలో ఒక పాత్ర పోషించారు. ఆ తర్వాత నిదానంగా ఆయన ఎన్నో సినిమాలు అంటే రామ్ రహీం, అన్నదమ్ముల అనుబంధం, వేములవాడ భీమకవి, దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి, శ్రీమద్ విరాట పర్వం, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, రౌడీ రాముడు కొంటకృష్ణుడు, అనురాగ దేవత, సాహసమేరా జీవితం, సింహం నవ్వింది, డిస్కో కింగ్, జనని జన్మభూమి. ఈ సినిమాలో దాదాపు 10 ఏళ్ల పాటు అనేక సినిమాలు, ముఖ్యంగా తండ్రి చాటు కొడుగ్గా, అంటే తండ్రి నటిస్తున్న సినిమాలు అక్బర్ సలీం అనార్కలి కానివ్వండి, రౌడీ రాముడు కొంటకృష్ణుడు కానివ్వండి, దానవీర శూరకర్ణ కానివ్వండి, తండ్రితో పాటు నటించేవారు. కొన్ని హీరోగా చూసి దాదాపు స్టార్టింగ్లో చెప్పుకోదగ్గ హిట్స్ రాలేదు ఆయనకు. డిస్కో కింగ్ అంటే అవి చాలా వరకు హిట్స్ రాకపోయినా కూడా ఆయన నిరుత్సాహపడకుండా కొనసాగుతూ 84లో మంగమ్మ గారి మనవడు వచ్చింది. అది పెద్ద హిట్ అంటే అక్కడి నుంచి వెను తిరగకుండా నేటి వరకు ఆయన చాలా గొప్ప సినిమాలు, ఆయన చాలా గంభీరంగా, అంటే గంభీర రసానికి మారుపేరు ఆయనేనేమో. ఆ రౌద్రం, ఆ గంభీరం. ఎన్టీ రామారావు గద పట్టిన, నాగేశ్వరరావు బాటలు పట్టిన, బాలకృష్ణ గర్జించిన దానికి తిరుగుంటది. అంతటి గొప్పగా గర్జించి అది ప్రేక్షకులను మెప్పించారు. ఎవరైనా గర్జిస్తారు, కానీ ఆయన గర్జిస్తే ఆ థియేటర్ కదులుతుంది అంత గొప్పగా. అట్లని చెప్పి సామాన్య సినిమాలు కానీ ఎప్పుడు దూరం కాలేదండి. ఆయన సినిమాలు పాండురంగ మహాత్మ్యం కానీ, రామరాజ్యం కానీ, భైరవ ద్వీపం కానీ, నారి నారి నడుమ మురారి, ఈ సినిమాల్లో ఆయన చక్కగా నటించాడు. ముఖ్యంగా ఎన్టీ రామారావు తర్వాత రాముడిగా, కృష్ణుడిగా బాలకృష్ణను ఊహించుకోవచ్చు. ఆయన కథానాయకుడు రామారావు జీవిత చరిత్రను తీస్తున్న సినిమాలో కూడా అక్కడక్కడ పలు వేషాలు వేశారు ఆయన, దుర్యోధనుడుగా, కృష్ణుడుగా. బాగానే ఉంది యాక్చువల్లీ. కాకపోతే ఎన్టీఆర్ను గారిని పోల్చుకొని అన్నారే కానీ ఆయన బాలకృష్ణ తన వరకు తాను చాలా బాగా నటించారు. ముఖ్యంగా తన 100వ సినిమా గౌతమి శాతకర్ణి, నిజంగా గౌతమిపుత్ర శాతకర్ణి 2017లో వచ్చింది. ఆ పేరు, ఆ తెలుగుదనం ఆ సినిమాలో చాలా బాగా వచ్చింది, మంచి హిట్ కూడా వచ్చింది. ఇటీవల ఇప్పుడు ఈ కుర్ర హీరోలకు గొప్ప పోటీ ఇస్తున్న నటుడు బాలకృష్ణనండి. ఆయన చివరి దశలో వచ్చిన, ఇటీవల వచ్చిన అఖండ, లెజెండ్, వీరసింహారెడ్డి, భగవత్ కేసరి చాలా గొప్ప సినిమాలు. భగవత్ కేసరిలో ఆయన చెప్పిన నీతులు, ఆయన చెప్పిన సూక్తులు చాలా గొప్పగా ఉన్నాయి. ఆయన తర్వాత 2025లో కూడా ఆయన సినిమా 109వ సినిమా రిలీజ్ కాబోతున్నది. నేటి వరకు హీరోగానే కొనసాగుతూ తాను తన ఉనికిని కాపాడుకుంటూ వెళ్తున్నాడు. 50 ఏండ్లు అయిపోయినా కూడా సినీ ఫీల్డ్ ఆ విషయం నిజంగా గర్వించదగ్గ విషయం. ఆ రోజుల్లో నాగేశ్వరరావు గారు 75 ఏళ్ళు నటించారన్నారు, ఈయన 50 ఏళ్ళు నటించి ఒక కొత్త రికార్డు చూపించారు. వచ్చి ఉండవచ్చు కొంతమంది, కానీ ఇప్పుడు ఎవరు లేరు. ఎవరు 50 సినీ ఫీల్డ్ 50 దాటిన వాళ్ళు ఎవరు లేరు. ఇక రాజకీయానికి వస్తే ఆయన ఇప్పుడు మూడోసారి ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన అనుకుంటే ఏ పదవైనా కాదనరండి. ఇప్పుడు రెండుసార్లు ఆయన ప్రభుత్వం, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా ఉన్నది. ఏ మినిస్టర్ అయి కావచ్చు, లేదా డిప్యూటీ సీఎం కూడా కావచ్చు, ఇంకేదైనా క్యాబినెట్ హోదా తీసుకోవచ్చు. లేదు, యాక్చువల్లీ బాలకృష్ణ భోలా శంకరుడు అండి. ఎవరైనా జై బాలయ్య అంటే చాలా సంతోషించి చాలా ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. కుయుక్తులు తెలియని మహానటుడండి ఆయన. అటువంటి నటుడు మనకు మన జనరేషన్లో మనం ఆయన చూస్తున్నామంటే చాలా గొప్ప విషయం. నిజంగా బాలకృష్ణ గారు మరిన్ని సంవత్సరాలు హీరోగానే నటించి తన యొక్క గొప్పతనాన్ని ఇంకా కొంచెం చాటుకోవాలని మేము ఆశిస్తున్నాను. ఇంకా తండ్రి అంటే అపారమైన గౌరవం అండి. మీరు గమనించండి, ఎప్పుడు ఎక్కడ ఏ స్పీచ్ ఇచ్చినా కూడా ఇటువంటి చేసి ఆ రోజుల్లో నాన్నగారు, ఆ రోజుల్లో నాన్నగారు అని తండ్రి పట్ల ఈ రోజుకి ఆయనకు అమితమైన గౌరవం. అది ఒక ఆదర్శంగా ఇప్పుడు యువకులు తీసుకోవాలి. లోటు ఉంటుందండి, వాళ్ళు చిన్న చిన్న ముక్కోపి తర్వాత తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాడు. కానీ మనసు మాత్రం చాలా వెన్నెలాంటి మనసు, పిల్లల చిన్న చిన్న పిల్లల మనస్తత్వంతో కూడిన మనసు. ఆయన ఒక అజాత శత్రువు. ఎవరు ఆయన పెద్దగా మొన్న రాజకీయాలు కూడా ఎవరు కానీ బాలకృష్ణను విమర్శించింది నేను ఎక్కడ చూడలేదు. ఎవరెవరో విమర్శించారు కానీ బాలకృష్ణను విమర్శించలేదు. తన స్టైల్లో తను పోతూ తాను జై బాలయ్య అంటే హ్యాపీగా ఉండి ఆయన కొనసాగుతున్నారు. ఆయన జీవితంలో మరిన్ని గొప్ప సినిమాలు తెలుగువారికి అందించాలని, ఆయన మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ మీ కేపీ ఇబ్రాహీం ఖాన్, అక్కినేని అభిమాని. ధన్యవాదాలు.